హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. ఏంటి ఎండకు వెళ్తాం అనుకుంటున్నారండి? మేమైతే హైదరాబాద్ అయితే వెళ్తున్నామండి. ఇంకా ఓలా అయితే ఆటో అయితే బుక్ చేశారు. ఇంకా ఆటో అయితే వచ్చిందండి. ఇంకా నేను మా హస్బెండ్ పిల్లలు అయితే వెళ్తున్నామండి. ఇంకా అప్పటికే 11:30 అయిపోయింది. ఇంకా పిల్లలతో ఇంకా భోజనాలు అవి ఇంటి దగ్గరే చేసేసి ఇంకా లగేజ్ అవి ప్యాక్ చేసుకుని అయితే వెళ్తున్నాము. 1 వీక్ అని చెప్పారండి. ఇంకా పిల్లలు అయితే ఆటోలో అయితే బయట అవి చూస్తూ వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నైట్ అయినా ఇక్కడ షాప్లో అయితే ఇంకా క్లోజ్ చేయలేదండి. ఇంకా మేము ఉండి పక్క ఏరియాలో గల్లీలో లైటింగ్ అయితే భలే పెడతారండి. ఇంకా ఇక్కడ వెహికల్స్ అయితే ఇంకా తిరుగుతూనే ఉంటాయి, అసలు ఖాళీయే ఉండదండి మనకి. ఇంకా మాకు బస్ స్టాప్ దగ్గరే గురించి ఒక అరగంట ముందర అయితే బయలుదేరామండి. ఇంకా 12:15కు బస్సు అన్నారు. ఇంకా మేము 11:30కి అయితే స్టార్ట్ అయ్యామండి మాకు దగ్గరే గురించి. ఇంకా మేము బెంగళూరు సిటీకి కొంచెం దగ్గరలోనే ఉంటామండి. ఈ బస్ స్టాప్ కూడా బెంగళూరు సిటీలోకి వెళ్ళి ఎక్కాలండి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా బెంగళూరు సిటీలోకి అయితే వచ్చేస్తామండి. ఇంకా బస్ స్టాప్ కూడా మన ఊర్లో లాగా ఇక్కడ పెద్ద పెద్ద బస్ స్టాప్ల కింద కట్టేసి అయితే ఉండవండి, సిటీ కదండి. ఓ పక్కన ఇలా కూర్చునే టైప్లో ఉంటే చిన్నగా ఉంటుంది. ఇదిగోండి ఇదేనండి బస్ స్టాప్. చాలా సింపుల్గా ఉంటాయండి బస్ స్టాప్లు అయితేని. ఇంకా ఆటో ఎక్కడ పెట్టాలో ఇంకా ఆటో అతనికి అయితే తెలియట్లేదు. ఇంకా బస్సులు అయితే ఫుల్గా ఉన్నాయండి. నైట్ టైం ఒకటి కదండి. ఇంక ఇక్కడ రాయచూర్ అని, ఇంకా హైదరాబాద్, వైజాగ్ ఈ బస్సులన్నీ ఇటు సైడ్ వస్తాయండి. అసలు అయితే ఖాళీ అయితే ఉండదండి. ఇంకా ఆటో అవుతున్నా అయితే చూస్తున్నారు ఇంకా ఆటో ఎక్కడ పెట్టాలా అని. ఇంకా అప్పటికే మా బస్సు ఇంకా రాలేదులేండి. ఇంకా మేము అయితే ఆటో అయితే దిగాము. ఇంకా మా బస్సు ఇంకా ఎక్కడుందా అని మా ఆయన అయితే మొబైల్ అయితే చూస్తున్నారండి మొబైల్లోని. ఇంకా మా పిల్లలు నేను అయితే ఇలా బెంచ్ మీద అయితే కూర్చున్నాము. ఇంక రాయచూర్ బస్సు ఉందండి. ఇది ఏసీ బస్సే. ఒకసారి వెళ్ళామండి మేము మా మావయ్య వాళ్ళ ఇంటికి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం వెళ్తున్నామండి బస్సుకి అయితేని. ఇంకా అప్పటికప్పుడు బుక్ చేశారనమాట. పిల్లలతో ఎప్పుడు నేను ట్రైన్కే వెళ్తానండి, కంఫర్ట్ గురించి చూసుకుంటాను. ఈసారి ఇంకా అప్పటికప్పుడు చెప్పారు. ఇంకా బస్సు కోసం వెయిట్ చేసాం. ఇంకా ఇటువైపు ఉందన్నారు బస్సు. అక్కడ అన్ని బస్సు లాగా ఉన్నాయి కదా, ఖాళీ లేదని ఇటువైపు పెట్టారు అన్నారు మా హస్బెండ్ కూడా. ఇంకా వెళ్ళేటప్పటికి ఆ బస్సు కాదన్నారు మళ్ళీని. ఇంకా పిల్లల్ని ఆ లగేజీ పట్టుకుని మళ్ళీ ఇటువైపు దాటామన్నమాట అండి రోడ్డు. ఇంకా తర్వాత మా బస్సు అయితే ఫైనల్గా అయితే వచ్చేసిందండి. ఇంకా పిల్లలు మా హస్బెండ్ నేను అయితే బస్సు అయితే ఎక్కేసాము. అప్పటికే 12:15కు అన్నారు కానీ 12:30 అయిపోయిందండి బస్సు వచ్చేటప్పటికి. ఇంకా చాలామంది అయితే పడుకున్నారు బస్సులోని, కొంతమంది అయితే కూర్చున్నారు. అందుకు లైట్స్ అయితే ఆఫ్ చేసేసారండి. ఇంకా నాకు బస్సులోకి వెళ్ళాక ఏదో మన ఇల్లు టైప్లోనే ఉందండి. ఇంకా బెడ్స్ ఇంకా దుప్పట్లు మంచిగా ఉన్నాయి. ఏదైనా పిండి కొలదే రొట్టె ఎలాగో అలాగే డబ్బు కొలదే సౌకర్యం కూడా అలాగేనండి సిటీల్లో అయితేని. ఇంకా బస్సు అయితే ఎక్కేసామండి. ఇంకా బ్యాక్ సైడ్ అన్నారు. ఇంకా పిల్లలు తీసుకుని మా హస్బెండ్ అయితే వెళ్తున్నారు. ఇంకా నేను లగేజ్ పట్టుకుని అయితే వెళ్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పిల్లలకి జోళ్ళు అయితే వేస్తున్నారండి. ఇంకా పై సీట్ వాళ్ళు ఎవరు రాలేనట్టున్నారు, మాకు కిందే వచ్చింది. ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే ఆ సైడ్కి అలా కూర్చోబెట్టారండి. ఇంకా నేను బ్యాగ్లో ఇటువైపు సర్దుకుని ఇంకా నేను కూడా కూర్చుంటున్నాను. ఇంకా బస్సు లోపల అయితే ఇలా ఉందండి. ఇంకా లైట్లు తీసిన గురించి చీకటి చీకటిగా చూసారు ఎలా ఉందో లోపల.
ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది పడుకుని ఇంకా మార్నింగ్ అయితే లేసామండి. ఇంకా 8కి అయితే బస్సు అయితే హైదరాబాద్ అయితే వచ్చేసింది. ఇంకా పిల్లలు అయితే ఇంకా లేగలేదండి, దగ్గరకు వచ్చేసింది అన్నారు. ఇంకా ఈ ఏరియా పేరు కూడా నేను ఏంటో మర్చిపోయానండి. ఇంకా బస్ స్టాప్ దగ్గరకు అయితే వచ్చేసింది. ఇంకా పిల్లల్ని కూడా లెగ్గొట్టి ఎత్తుకున్నాను. మా హస్బెండ్ అయితే లగేజ్లో పట్టుకుని అయితే బస్సు అయితే దిగారు. ఇంకా టీ తాగుతానన్నారని ఆ లగేజ్లో పట్టుకుని ఇంకా పక్కనే ఉన్న టిఫిన్ హోటల్కి అయితే వెళ్ళామండి. ఇంకా తను అయితే టీ అయితే తాగుతున్నారు. ఇంకా నేను పిల్లలు అయితే ఇక్కడ అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఓలాలో కూడా ఆటో అయితే బుక్ చేస్తారండి. ఇంకా అప్పటికే సూర్యదేవుడు అయితే మొహం మీదకి వచ్చేసారు. విపరీతమైన ఎండ కింద ఉందండి. ఇంకా బెంగళూరులో కూల్గానే ఉంటుంది. ఇంకా హైదరాబాద్లో అయితే మన ఊర్లో ఉండేటట్టే ఉందండి వేడిగా అయితేని. ఇంకా దెబ్బకి ఆ వేడికి మా చిన్నపిల్ల అయితే దెబ్బకి లెగిసిపోయిందండి. ఇంకెక్కడికి వచ్చేసాం అన్నట్టు చూస్తున్నాం. ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇంకా ఆటో అయితే వచ్చేసింది. ఇంకా ఆటో అయితే ఎక్కి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు, ఇంకా అక్కడికైతే వెళ్తున్నామండి. మేము దిగిన బస్ స్టాప్ దగ్గర నుంచి అయితే ఒక 10 కిలోమీటర్స్ అన్నారండి. ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా పిల్లలు బయట చూస్తూ అమ్మ మమ్మీ కారు అవి అని అన్నీ చూస్తున్నారండి. ఇంకా సరదాగాని. ఇంకా ఇంట్లోనే ఉండే వాళ్ళకి బోర్ కొట్టిందండి. ఇంకా బయట వ్యూ అవి చూస్తూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితేనే. మా చిన్నపిల్ల అయితే నాకు అతుక్కుపోయిందండి. ఇంకా అలా వెళ్తూ ఉన్నామండి ఆటోలో అయితేని. ఇంకా అప్పటికే తినకు కూడా లేట్ అయిపోయిందండి మా హస్బెండ్కి ఇంకా డ్యూటీకి వెళ్ళడానికని. ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే దిగిపోయామండి. ఇంకా తర్వాత రోజు ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్దాం అన్నట్టు అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి ఇలా హైదరాబాద్ వచ్చాక. ఇంకా అడ్రస్ అలా అడుగుతూ ఫోన్లో మాట్లాడుకుంటూ అయితే ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయ్యాక మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మేము టిఫిన్లు చేసి ఇంకా కాసేపు అయితే పడుకున్నామండి. ఇంకా పిల్లలతో నైట్ బస్సులో నిద్ర లేదని. ఇంకా తర్వాత ఇంకా భోజనాలు అవి చేసి ఈవినింగ్ టైం అయితే మేడపైకి అయితే వచ్చామండి. ఇంకా ఇక్కడ మేడపైకి ఎక్కాక ఇంకా చక్కగా హుస్సేన్ సాగర్, ఇటు రైలు వెళ్ళేవి ఇవన్నీ భలే కనిపించినాయి అండి. ఇంకా చూడడానికి చాలా చక్కగా అనిపించింది. ఇటు సచివాలయం కూడా కనిపించిందండి చాలా అందంగా. నేనైతే ఇది సెకండ్ టైం అండి చూడడం. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంత క్లారిటీగా చూడలేదండి. మేడపై నుంచి చక్కగా క్లారిటీగా కనిపిస్తుందని అలా వీడియో అయితే తీసానండి. నాలాగే ఎవరైనా చూడలేని వాళ్ళు ఇలా చూస్తారని వీడియో అయితే పెడుతున్నానండి. ఇంచక్క ఇటు పక్కనేమో రైలు వెళ్ళేది, ఇటు మెట్రో ఇవన్నీ ఉన్నాయన్నమాట. మేము ఇంటికి వచ్చిన అన్నయ్య వాళ్ళ అమ్మాయి అయితే మాకు చూపిస్తుందండి, ఇవన్నీ ఉన్నాయి అక్క అని. ఇంకా నేను అయితే అలా వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా పైన వ్యూ అక్కడ చాలా బాగుందండి. ఇంకా అలా వీడియో అయితే తీసానండి ఒక చిన్నగా అవుతేని. ఇంకా అప్పటికి పిల్లలు అయితే పడుకున్నారులేండి, లెగలేదు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిని అయితే పైకి తీసుకొచ్చిందనమాట. ఇంక ఇవన్నీ అయితే నాకు చూపిస్తుందండి తను అవుతేని. ఇంకా మేమిద్దరం అయితే చూస్తున్నాం అనమాట. మధ్యలో మన ఇండియన్ ఫ్లాగ్ ఎగరేస్తూ హుస్సేన్ సాగర్ మంచిగా క్లారిటీగా అయితే భలే కనిపించిందండి. ఇంకా పాప అయితే నాకు అన్నీ చెప్తుందనమాట, అక్క అక్కడ ఇవి ఉంటాయి ఇవి ఉంటాయి అన్నీ చూపిస్తుంది. నైట్ అయితే లైటింగ్స్తో చాలా బాగుంటుంది హుస్సేన్ సాగర్ దగ్గర. మళ్ళీ నైట్ వద్దాం వీడియో తీసుకుంది కానీ చెప్తుంది అనమాట.
ఇంకా అవి చూసేసి ఇంకా అప్పటికే 5 అయిందండి. ఇంకా పాప ప్రైవేట్కి వెళ్తానంది, ఇంకా దిగిపోయాము. ఇంకా తను ప్రైవేట్కి వెళ్ళింది. ఇంకా అక్కడి నుంచి పిల్లల్ని అయితే పక్కనే ఉన్న చిన్న పార్క్ దగ్గరికి అయితే తీసుకెళ్ళామండి. ఇంకా నేను ఆ వదిన అయితే తీసుకెళ్ళాము. ఇంకా పిల్లలు అయితే చాలా చక్కగా ఆడుకున్నారు. అక్కడ ఇంట్లో బంధించేసి ఉండి వీళ్ళకి ఇక్కడికి వచ్చాక ఇంకా ఫ్రీడమ్ దొరికిందండి. ఇంకా పిల్లలు ఆడుకునేటట్టు అన్నీ కన్వీనియంట్గా చాలా బాగుందండి పార్క్ అయితేని. ఇంకా మా పెద్ద పిల్ల ఆడుతుంటే మా చిన్నపిల్ల కూడా నేనేం తక్కువ అని ఇంకా అది కూడా ఆటలు మొదలు పెట్టిందండి. ఇంక వీళ్ళిద్దరిని ఆడిస్తూ నేను కూడా అక్కడే ఉండి సరదాగా ఎంజాయ్ అయితే చేశాను.
ఇంతకీ మేము హైదరాబాద్ ఎందుకు వచ్చాము మీకు చెప్పలేదు కదండి. మా ఆయన డ్యూటీ పని మీద అయితే 1 వీక్ గురించి అయితే వచ్చాము. ఇంకా మేము వెళ్ళే టైం జనం అయితే చాలా తక్కువ మందే ఉన్నారండి పార్క్లో అయితే.
6, 6:30 వరకు వస్తూనే ఉన్నారు. ఇంకా నేను కూడా పిల్లలతో పాటు ఉయ్యాల ఊగానండి, సరదాగా అయితే ఎంజాయ్ చేశాను. మళ్ళీ పిల్లలు ఇక్కడ జంపింగ్ ఎక్కుతానంటే వాళ్ళని కూడా అలా జంపింగ్ ఇలా నేను అయితే ఊపానండి. ఇంకా నేను అలా వీడియో అయితే తీసాను. ఈ కాసేపటికి ఆ పార్కులో ఉన్న చిన్న చిన్న పిల్లలు వస్తే మా పిల్లలు ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ఆడుకున్నారు చక్కగా కాసేపు అవుతేనండి. ఇంక వీళ్ళకి కొత్త ఉండదు పాత ఉండదు. తర్వాత మా అన్నయ్య వాళ్ళ పిల్ల వచ్చింది, ఇంకా ఆ పాపతో కూడా అయితే ఆడుకున్నారు సరదాగానే ఇద్దరుని. ఇంకా నేను కూడా అలా చక్కగా ఉయ్యాలైతే ఊగానండి ఇంకా పిల్లలతో పాటు. ఇంకా మా చిన్నమ్మాయి చూసారు ఎంత చక్కగా పట్టుకుని ఊగుతుందో. ఇంకా ఆ రోజు అయితే చాలా బాగా గడిచింది, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇంకా పిల్లలు కూడా చాలాసేపు ఆడారు. అసలు కాసేపు ఆడినా రాను రాను అంటూనే ఉన్నారు. అలా ఈవినింగ్ 6 అయిపోయిందండి. 4:30కు తీసుకెళ్ళాను. ఒక గంట గంటన్నర అవుతా ఆడారండి. ఇంకా అవన్నీ సరిపోవన్నట్టు మా చిన్న అమ్మాయి పెద్ద జారిబాల్ కూడా ఎక్కింది. ఇంకా మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, ఇంకా నేను అటువైపు నుంచి తను, ఇటువైపు నుంచి నేను అయితే చూస్తున్నాము ఇంకెక్కడ పడిపోద్దా మా చిన్నమ్మాయి అని. దాని తెలివి చూడండి, వెనక నుంచి జారకుండా ఎదరి నుంచి జారుతుంది.
ఇంకా నేను ఆ పాప వెనకాల ఒకరు ఎదురొకరు ఉండి మా చిన్న పాపను పడిపోకుండా అలా అయితే పట్టుకున్నామండి. ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. కాసేపు అయితే ఇంట్లో అయితే కూర్చుని ఇంకా మార్నింగ్ పాప అంది కదండి లైటింగ్గా పెడతారు హుస్సేన్ సాగర్ బాగుంటుందని ఇంకా పైకి మేడ పైకి అయితే వెళ్ళామండి. ఇంకా నైట్ 8ంటికి అయితే మేము అయితే మేడ పైకి అయితే వెళ్ళామండి. ఇంక హుస్సేన్ సాగర్ అయ్యి లైటింగ్స్ చాలా బాగా కనిపించింది.
ఇంకా ఫోన్లో వీడియో కన్నా డైరెక్ట్గా చూస్తే చాలా బాగా కనిపించిందండి. ఇంకా అలా అయితే వీడియో అయితే తీసానండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.